Rishiraj
Channel T V.
Welcome to R R news. Telangana రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రైతు భరోసా మరియు కొత్త రేషన్ కార్డుల విషయంపై జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి శనివారం గుమ్మడిదల మండల పరిధిలోని నల్లవల్లి మరియు బొంతపల్లి వీరన్నగూడెం గ్రామాలను ఉన్నతాధికారులతో కలిసి సందర్శించారు. ఈ రైతు భరోసా అగ్రికల్చర్ భూమికి వస్తుందా, నాన్ అగ్రికల్చర్ భూమికి వస్తుందా అని అధికారులు టీముగా కలిసి సర్వే నంబర్ ద్వారా వెరిఫై చేసి అగ్రికల్చర్గా ఉన్నటువంటి భూమిని కాకుండా లేఅవుట్ చేసిన వాటికి మరియు కంపెనీలు ఉన్న వాటికి, కమర్షియల్గా ఉన్న వాటికి రైతు భరోసా వచ్చినట్లయితే వాటిని గుర్తించి ఈ రైతు భరోసా రాకుండా ఉన్నత చర్యలు తీసుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని, దీనికి అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారని, అట్లాగే ప్రతి గ్రామంలో ప్రజాప్రతినిధులు, ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు అవుతున్నారని మరియు కొత్త రేషన్కు సంబంధించిన విషయాలను కూడా ఈ గ్రామ సభలో చర్చించి వాటికి కూడా అప్డేట్ చేస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
కంపెనీస్ ఉన్నాయి, కంపెనీలు ఉంటాయి.
కంపెనీ యాది కాదు, గ్లాస్ కంపెనీ.
ఇప్పుడు అటు సైడ్ తీసేస్తాం.
ఇప్పుడు తీసేయాలి కదా ఇది. Two acre twenty eight guntas.
దాదాపు
ఇది పెద్ద విలేజ్ ఉంది కానీ ఇండస్ట్రియల్ విలేజ్ ఉంది.
అటు సైడ్ రోడ్ అవతలకి వస్తుంది.
ఇవన్నీ మీరు ఐడెంటిఫై చేయాలి. ఇట్లాంటివి ఇండస్ట్రీస్ కంటిన్యూ కాకూడదు కదా.
ఆ టీం విలేజ్ నల్లవెల్లి విలేజ్.
అంటే మేము అక్కడ దాకా వెళ్ళలేదు.
Each and every survey number చూడండి, ఏది కూడా మిస్ కాకుండా చూడండి.
ఇన్ కేసు స్ట్రక్చర్స్ ఏమైనా ఫౌండ్ అయితే ఆ స్ట్రక్చర్ దగ్గరికి వెళ్ళి ఆ నియర్ బై ఉన్నదంటే దాన్ని ఎరబుల్ ల్యాండ్ కింద కన్వర్ట్ చేసేది.
ఇప్పుడు ఇదేం రాస్తున్నారు మీరు?
ఇవి houses, complete houses.
So non arable కింద పెడుతున్నారు.
Non arable. కానీ అగ్రికల్చర్ దగ్గర అయితే అది చూసి నియర్ బై సర్వే నెంబర్ మొత్తం అగ్రికల్చర్.
అంటే కేఎంఎల్ కూడా స్ట్రక్చర్ ఉన్నాయా వెళ్ళమంటారు. కేఎంఎల్ వరకు స్ట్రక్చర్ One eighty.
వన్ ఎయిటీ నైన్ ఉందా చూడండి.
కార్యక్రమానికి సంబంధించి వెరిఫికేషన్లో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, మేమందరం కూడా, అధికారులమందరం కూడా గుమ్మడిదల మండలంలోని నల్లవెల్లి గ్రామాలు, బొంతపల్లి గ్రామాల సందర్శన జరిగింది. ఇక్కడ ఇంతవరకు వస్తున్న రైతు భరోసా అగ్రికల్చర్ ల్యాండ్స్కి వస్తుందా లేకపోతే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ వస్తుందా, ప్రతి సర్వే నెంబర్ కూడా ఒక టీం ద్వారా వెరిఫై చేస్తున్నాం. అగ్రికల్చర్ ల్యాండ్కి వచ్చినట్టయితే అది యథావిధిగా ఉంటుంది. అట్లా కాకుండా లేఅవుట్స్ చేసిన వాటికి, ఇల్లు అయిన వాటికి, కంపెనీస్కు, రోడ్స్కు అటువంటి వాటికి వచ్చినట్టయితే వాటిని గుర్తించి వాటికి రైతు భరోసా రాకుండా చర్య తీసుకోవడానికి కావాల్సినటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ తయారు చేసిన లిస్టులు అన్నీ కూడా ఏదైతే వ్యవసాయేతర వినియోగం ఉండి రైతు భరోసా పొందుతున్నటువంటి ఆ లిస్టు కూడా గ్రామ సభలో పెట్టి అందరి ముందు చర్చించి దానికి ఆమోద ముద్ర తీసుకున్న తర్వాతనే రైతు భరోసా పోర్టల్ అప్డేట్ చేయడం జరుగుతున్నది.
కమాన్ దగ్గర
అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు.
అటు వెళ్తే ఒకసారి
అదేవిధంగా ప్రతి విలేజ్కి వెళ్ళినా కానీ ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా అందరూ స్వచ్ఛందంగా భాగస్వాములు అవుతున్నారు. చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించిన సర్వే కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడా లిస్ట్ అని అప్డేట్ చేస్తున్నాం. గ్రామ సభ అప్రూవల్ తీసుకున్న తర్వాత అది అప్డేట్ చేయడం జరుగుతుంది. Thank you very much.
కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, మండల ప్రత్యేక అధికారి అఖిలేష్ రెడ్డి, తహసీల్దార్ Gangabhavani, M P D O Umadevi, agriculture officer Srinivas, D T Karunakar Rao, revenue inspector Srinivas Reddy, మండల సర్వే అధికారులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.